Palanadu జిల్లా narasaraopet జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎమ్మెల్యే అరవింద్ బాబు తదితరులు పాల్గొన్నారు. పిల్లల చేతివేళ్ల గోర్లను ఎప్పటికప్పుడు కత్తిరించాలి. వాటిలో మట్టి చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పరిశుభ్రమైన నీటినే తాగాలి. తినే ఆహారం కలుషితం కాకుండా మూతలు పెట్టాలి. సాధ్యమైనంత వరకు వేడిగా ఉన్న పదార్థాలే తీసుకోవాలి. బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జనను మానేసి మరుగుదొడ్ల వాడకాన్ని అలవాటు చేసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నులి పురుగుల నిర్మూలన కోసం ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలి. ఒకటి రెండు ఏండ్ల పిల్లలు రెండు వందల మిల్లీగ్రాముల మాత్రలు, ఆ పైబడిన వారు నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్రను వేసుకుని బాగా నమలాలి. కడుపులో నులి పురుగులు ఉంటే మాత్రలు వేసుకున్న తర్వాత ఒకటి రెండు రోజుల్లో మల విసర్జన ద్వారా బయటకు వస్తాయి. వీటిని ప్రతి ఆరు నెలలకోసారి వేసుకోవడం వల్ల నులి పురుగులు తగ్గిపోతాయి.
హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, ఇక్కడ పిల్లలందరికీ నమస్కారం అండి.
అందుకని మనం అందరం కూడా జాగ్రత్తగా గోళ్ళు తీసుకోవాలి, చేతులు శుభ్రం చేసుకోవాలి. భోజనం చేసేటప్పుడు బాగా శుభ్రంగా తినాలి జాగ్రత్తగా, అవునా కదా? అందువల్ల పొట్టలో నులి పురుగులు పెరుగుతూ ఉంటాయి. నులి పురుగుల వల్ల ఏంటంటే మన నీరసంగా ఉంటుంది, రక్తం తగ్గిపోద్ది. ఏంటా ఇట్లా ఉంది, తింటున్నాను కదా ఏమో నాకు నీరసంగా ఉంది అనుకుంటారు మీరు. ఇంట్లో అమ్మ నాన్న అడుగుతారు, ఏంటా నీరసంగా ఉన్నావు అని. నీరసంగా ఉన్నావని అడుగుతారు. తిన్నా మనకి బలం రాదు, సన్నగా అయిపోతుంటాం. అంటే దానికి కారణం ఏంటి? లోపల నులి పురుగులు ఉంటాయి. అవి ఏంటి, మనం తినే అన్నాన్ని అవి తింటుంటాయి. మనకి వెళ్ళాలి బలం అంతా, ఆ బలం మొత్తం అవి పీల్చేస్తుంటాయి. అందుకని మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. నులి పురుగులు నివారించుకుంటే ఆకలి బాగా అవుద్ది. నులుపుకి నాలుగు సార్లు అన్నం తినగానే విరేచనకి వెళ్ళాల్సి వస్తుంది, అవునా కదా? కొంతమంది పిల్లలు వెళ్తూ ఉంటారు, ఇది గమనించండి. అట్లాంటప్పుడు ఏంటంటే మనం నులి పురుగుల మందులు వాడాలి.